మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తద్రుభ్య నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం కుంభలగ్నం గురించి మనం పరిశీలిద్దాం. అయితే ఈ కుంభలగ్నానికి కూడా శనేశ్వరుడే అధిపతి కాబట్టి లగ్న వెయ్యాధిపతి శని భగవానుడు, ద్వితీయ లాభాధిపతి గురుడు, తృతీయ దశమాధిపతి కుజుడు, చతుర్థ నవమాధిపతి శుక్రుడు, పంచమ అష్టమాధిపతి బుధుడు, షష్టాధిపతి చంద్రుడు, సప్తమాధిపతి రవి కుంభ లగ్నానికి గ్రహాలుగా చూడటం జరుగుతుంది. కాబట్టి లగ్నాధిపతి ఎవరైనా సరే ఆ లగ్నానికి శుభ ఫలితాలు ఇవ్వటం జరుగుతుంది. అయితే లగ్నాధిపతే వెయ్యాధిపతి కావటం వల్ల అతడు కూడా సాధారణమైన శుభ ఫలితాలు ఇవ్వటం జరుగుతుంది. ద్వితీయాధిపతి మిత్రుడు కాకపోతే అశుభ ఫలితాలు ఇస్తాడు. శని గురువుల మధ్యలో మైత్రి సాధారణమే కావటం వలన విశేషమైన శుభ ఫలితాలు ఇవ్వలేడు. అదేవిధంగా లాభాధిపత్యం కూడా దోష కారణం కావటం వల్ల కుంభలగ్నానికి గురుడు అశుభ ఫలితాలను ఇచ్చేవాడు అవటం జరుగుతుంది. తృతీయాధిపతి ఎవరైనా అశుభ ఫలితాలని ఇవ్వటం జరుగుతుంది. దశమాధిపత్యం నైసర్గిక అశుభ గ్రహానికి మంచిది. కుజుడు దశమాధిపతి కావటం శుభకరమైనప్పటికీ లగ్నాధిపతితో మైత్రి లేనందువల్ల మధ్యమైన ఫలితాలు మాత్రమే ఇవ్వటం జరుగుతుంది. చతుర్థ కేంద్రాధిపత్యం నైసర్గిక అశుభగ్రహాలకు మంచిది. కానీ వెయ్యాధిపతి చతుర్థ కేంద్రాధిపత్యం నైసర్గిక అశుభగ్రహాలకు మంచిది. కానీ వృషభాధిపతి అంటే ఇక్కడ వృషభ అధిపతి శుక్రుడు శుభగ్రహం కావటం వల్ల అశుభ ఫలితం తగ్గుతుంది. అయితే నవమాధిపత్యం విశేషమైన శుభ ఫలితాలను ఇస్తుంది. లగ్నాధిపతి శనికి శుక్రుడు మిత్రుడు కూడా కావటం వలన ఈ లగ్నానికి శుక్రుడు ఒక యోగ కారకుడుగా మనం చెప్పుకోవచ్చు. పంచమాధిపతి ఎవరైనా శుభ ఫలితాలను ఇవ్వటం జరుగుతుంది. అష్టమాధిపత్యం ఎవరికున్న దోష ఫలితాలను ఇవ్వటం జరుగుతుంది. పంచమ అష్టమాధిపతి అయిన బుధుడు కుంభ లగ్నాధిపతి శనికి మిత్రుడు కావటం వలన సాధారణ శుభ ఫలితాలు ఇవ్వటం జరుగుతుంది. షష్టాధిపతి అశుభ ఫలితాలనే ఇస్తాడు. కుంభ లగ్నాధిపతి శనికి షష్టాధిపతి చంద్రుడు మిత్రుడు కాకటం షష్టాధిపతి అశుభ ఫలితాలు ఇస్తాడు. కుంభ లగ్నాధిపతి శనికి షష్టాధిపతి చంద్రుడు మిత్రుడు కాకపోవటం వల్ల శుభ ఫలితాలనేమి ఇవ్వలేడు. సప్తమాధిపత్యం నైసర్గిక అశుభగ్రహానికి మంచిదైపోయినప్పటికీ సప్తమాధిపత్యం నైసర్గిక అశుభగ్రహానికి మంచిదైనప్పటికీ రవి శనుల మధ్య వైరభావాన్ని అధికంగా ఉండటం వలన యోగించలేడు. ఈ విధంగా మనం మొత్తం పరిశీలించినట్లయితే ఈ కుంభలగ్నానికి విశేషమైన యోగగ్రహాలుగా మనం ఏ గ్రహాన్ని చెప్పడం లేకపోయినా శని భగవానుడు, శుక్రుడు, బుధుడు సాధారణమైన ఫలితాలు ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా మనం గురుడు, కుజుడు, చంద్రుడు, రవి వీరు దోష ఫలితాలను అధికంగా ఇవ్వటానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ గురు, కుజ, చంద్ర, రవి దశ కానీ అంతర్దశ కానీ వచ్చినప్పుడు తప్పనిసరిగా ఈ గ్రహాలకు సంబంధించిన శ్లోకాలు లేదా ఈ గ్రహాలకు సంబంధించిన ద్రవ్యాలు మనం దానం చేయటం కానీ లేదా మనం స్వీకరించటం కానీ ఆ గ్రహాలకు సంబంధించిన మనం నవగ్రహ జపాలు చేయించుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా జీవితంలో మనం ముందుకు సాగిపోవడానికి అవకాశం ఉంది. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నెంబర్ 9989085102. సర్వే జనా సుఖినో భవంతు.